కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. అది కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత ఈ అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటి అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించుడి. ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములకు పాత్రులు తండ్రి, చదవబడిన ఈ మాటలను విరిచి మాకు వడ్డింపచేయండి. ఆత్మీయమైన దప్పిక దాహాన్ని తీర్చండి. ఎంతమంది అయితే బిడ్డలు ఈ మాటలు వింటున్నారో, చూస్తున్నారో వారందరి జీవితంలో గొప్ప ఆనందమును, సంతోషాన్ని, సమాధానమును అనుగ్రహించి నిత్యము నీలో ప్రతి ఒక్క బిడ్డ బహుగా ఫలించదాన్ని నీ ప్రేమను అనుభవించినట్లుగా కృప అనుగ్రహించండి. నీకే ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు శక్తిగల జీవం కలిగిన నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వము, జారత్వం అనగా వివాహము కానప్పుడు, కాకముందే పాపము చేయుట, వివాహము జరగక మునిపే పాపము చేయుట అనేది జారత్వం అంటారు. ఇంకొకటి వరుస వావి లేకుండా తప్పు చేయడం అనేది కూడా జారత్వం క్రిందకే వస్తుంది. దేవుని వాక్యం మీ అవయములు అనగా ఈ జారత్వం అనగా ఈ వివాహము కానీ మరి యవనస్తురాలైనా యవనస్తుడైనా ఒకవేళ శారీరకంగా తప్పు చేస్తే అది జారత్వం అని పిలువబడుతుంది. అపవిత్రత అది కూడా పాపమే. కామాతురత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష, వీటన్నిటినీ ఈ శరీరంలో ఉన్న ఈ లక్షణాలను ఏం చేయమంటున్నాడంటే చంపేయండి, లేకపోతే మీ ఆత్మీయంగా మీరు చచ్చిపోతారు.
శారీరకమైన సంబంధమైన ఆ కార్యాలను మీరు చంపివేయకపోతే ఆత్మ సంబంధంగా మీరు చనిపోయే ప్రమాదం ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక వాటి వలన ఒకవేళ ఇలాంటి కార్యాలు కానీ మనము చంపేసుకో చంపేసుకోకపోతే వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. దేవుని మాటకు లోబడకున్నటువంటి వారి జీవితాల మీదకి బలముగా దిచ్చే దిగి వచ్చేటువంటి ప్రమాదం ఉందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇప్పుడైతే ఈ మాటలు వింటున్న ఈ సమయంలో ఒకవేళ మీ జీవితంలో కోపం ఉంటే దానిని దూరపరచుకోండి. కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించండి. అంత్యకాలపు చివరి దినాలు ఈ లక్షణాలు మీ శరీరంలో పనిచేస్తుంటే అలాగే ఉంచుకొని కొనసాగితే చాలా భయంకరమైన పరిస్థితి మనము అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి అన్నిటినీ విడిచిపెట్టమని, వాటిని చంపివేసుకోమని, శరీర సంబంధమైన ఈ లక్షణాలన్నీ కూడా చంపేసుకోమని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి. సమస్తమైన ద్వేషం చూడండి, కొంచెం కాదు, అసలు శరీరంలో ఆ ద్వేష స్వభావం ఉండకుండా చూసుకోమంటున్నాం. కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము, అబ్బా సకలమైన దేవునికి విరోధమైన లక్షణాలు కలిగిన ఏ అలవాటైనా ఏ కార్యాలైనా ఉండకుండా చేసుకోండి. అప్పుడే మీరు ఫలిస్తారు, అప్పుడే మీరు ప్రశాంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. వీటన్నిటిని విసర్జించండి. ఎలా? ఏ ఏ లక్షణాలు? సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకడి ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించండి. ఈ లక్షణాలను చంపేసుకోండి, విసర్జించండి. శరీర సంబంధమైన కోరికలను చంపేసుకోవాలి. దేవుని కొరకు మనం బ్రతకాలన్నా, దేవుని కొరకు మనం గొప్ప కార్యాలు చేయాలన్నా శరీర సంబంధమైన కార్యాలను చంపుకుంటే తప్ప దేవునికి ఇష్టలుగా బ్రతకలేము. దేవుని కార్యాలు చేసేటువంటి అవకాశం కూడా లేదు. ఎఫెసీ నాలుగు ఇరవై రెండు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును, అనగా క్రొత్త స్వభావం, క్రొత్త మనస్సు, క్రొత్త ఆలోచనలు, క్రొత్త తలంపులు నీవు కలిగి ఉంటేనే ఈ రాబో దినాలలో అన్నీ కూడా జయించేదానికి వీలవుతుంది. శరీర సంబంధమైన అలవాట్లు, శరీర సంబంధమైన పాపపు లక్షణాలు ఈ శరీరములో ఉన్నంత వరకు లోకంలో నువ్వేమీ సాధించలేవు. అనేక సార్లు మనం అనుకున్నవి సాధించలేకపోవటకు మూల కారణం ఏంటో తెలుసా? ఇవే. ఈ శరీర సంబంధమైన వాటిని చంపుకోలేక, వాటిని విసర్జించలేక అలాగే ఉంచుకొని కొనసాగుట వలన మనం అనుకున్న అనేకమైన కార్యాలను మన జీవితాల్లో వాటిని సాధించలేకపోతున్నామని దేవుని వాక్యం. అందుకని నూతన పరచబడాలి మన జీవితం, పరిశుద్ధపరచబడాలి సమస్త విషయాలలో అన్ని విధాలుగా నిజముగా నీతి, భక్తి, యథార్థమైన భక్తి, మామూలు భక్తి కాదు. దేవుని ఎడల యథార్థమైనటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు మన పట్ల అనేకమైన కార్యములను చేసేదానికి వీలవుతుంది. ఎఫెసీ ఐదు మూడు, అదే అధ్యాయము, అదే ఎఫెసీలకు రాసిన పత్రిక, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. దేవుని యొక్క బిడ్డల లక్షణాల్లో, మరి జీవితాలలో ఎలాంటి లక్షణాలు ఉండకూడదని దేవుడు కరాఖండితగా తెలియపరుస్తున్నారు. ఇప్పుడు చదవబడిన ఈ యొక్క అలవాట్లు, ఇలాంటి లక్షణాలు నీ శరీరంలో పడచూపుతుంటే, కనబడతా ఉంటే వాటిని వెంటనే ఆలస్యం చేయకుండా విసర్జించండి, దూరం చేసుకోండి. లేకపోతే రాబో దినాల్లో చాలా నష్టం, చాలా కష్టం, చాలా ఇబ్బందులు అనుభవించే అవకాశం ఉంది. ఈ మాటలు వింటా వింటా ఈ గోడకో లేకపోతే ఈ కిటికీలకో సేవకుడు వాక్యం చెప్పలేదు కాదు ఇది. ఇక్కడ ఉన్నటువంటి దేవుని బిడ్డమైన నీతో మాట్లాడుతున్న సత్యం ఇది. కనుక నా ప్రియమైన స్నేహితుడా, నీ నా జీవితాలలో మనము బలహీనులమనే సంగతి ప్రభువు తెలుసు. శరీరంలో ఉన్నంత వరకు ప్రతి మనిషి బలహీనుడే అయినప్పటికీ కూడా వాటిని మనము వాటిని దూరపరచుకోవాలని, వాటిని మనము కాల్చివేసుకోవాలని, సరిచేసుకోవాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. రోమా ఒకటి పద్దెనిమిది, రోమా పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. నా బిడ్డ, నా కుమార్తె, కుమారుడా, నీ చెడు స్వభావమును మానుకోకపోతే, చెడు అలవాట్లను విసర్జించకపోతే పరలోకము నుంచి ఏమొస్తుందంట? దేవుని యొక్క కోపం అలాగే ఈ భూమి మీదకి దిగి వస్తూ ఉంది. అర్థమవుతుందా? నాకేం కాదులే అనుకునేదానికి లేదు. ఎక్కడో పొరపాటు చేశాను, ఏదో చేశాను, ఎక్కడో పోయింది అనుకునేదానికి లేదు. దేవుని యొక్క కోపము నీ జీవితము మార్చుకోకపోతే, నీ జీవితాల అలవాట్లు సరి చేసుకోకపోతే అలాగే పరలోకం నుంచి దిగి వస్తుందంట దేవుని కోపం. చూసారా? సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. జాగ్రత్త. నేనేం చేస్తాను, దేవుడు నన్ను పట్టించుకోలేదు, ఆయన చూడలేదులే అనుకుంటున్నావేమో నా ప్రియమైన స్నేహితుడా, సహోదరి. ఆయన చూస్తున్న దేవుడిగా ఉన్నా. నీ కథ, నీ అలవాట్లు, నీ ఆచారాలు, నీ పద్ధతులు సమస్తం ఆయనకు మరుగైనది ఏమి లేదు. అంతా చూస్తా ఉన్నాడు తేటంగా. చూస్తున్నారా? చూసినా కూడా నన్ను ఏం చేయలేదు, నాకు శిక్ష రాలేదు, నేను హాయిగానే ఉన్నాను, ఏ ఇబ్బంది లేకుండా అనుకుంటున్నావా? నా ప్రియమైన దేవుని స్నేహితుడు, కుమార్తె, కుమారుడా, భక్తిహీన సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నదని దేవుడు తెలియపరుస్తున్న. జాగ్రత్త. ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పించుకునే దానికి అవకాశమే లేదు. రోమా ఐదు తొమ్మిది, రోమా పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి. కాబట్టి జాగ్రత్త, ఇప్పుడైనా రక్తాన్ని కోరుకో, ఆయన రక్తం చేత నీ జీవితాన్ని కడుక్కో, పరిశుద్ధంగా, ఏ దోషం లేకుండా చేసుకో. ఆయన ఉగ్రత, ఆయన కోపం నుంచి తెప్పించుకునే దానికి ప్రయాసపడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాం మనం. మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన రక్తం ద్వారా మనము కడగబడుతున్నాము, కడగబడాలి, ఇంకా కడగబడుతూనే ఉండాలి. అప్పుడు మనము ఆయన కోపాన్ని నుంచి తప్పించుకో. ఒకటి కొరింథీ ఆరు తొమ్మిది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
పైకి బాగానే ఉంటూ అన్యాయం చేస్తూనే ఉంటే దేవుడు చూస్తున్నాడు కాబట్టి నీకు ఆ సత్యం తెలీదా? అన్యాయంగా నీ జీవితం కొనసాగితే అలాంటి వారు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించరనే సంగతి తెలియదా అని క్వశ్చన్ మార్క్ వేస్తా ఉన్నాడు ఇక్కడ. తెలియదా నా కుమార్తె కుమారుడా, అన్యాయంగా నీ జీవితాన్ని కొనసాగిస్తే నా దగ్గరకు రావనే సంగతి నీకు తెలీదా అని క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ వేస్తున్నాడు ఇక్కడ. మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ప్రవేశించేదానికి అర్హత లేదు. ఎలాంటి పాపములు ఎలాంటి లక్షణాలు కలిగిన ఏ వ్యక్తి అయినా ఆ నిత్యానందము యుగ యుగములు జీవించే రాజ్యములోనికి అక్కడ అడుగు కూడా పెట్టలేరని దేవుని వాక్యం కరాఖండితగా తెలియపరుస్తూ ఉంది. దేవుడు పనిలే ఆ తప్పు పదో నా బిడ్డవే కదా, ఏదో పొరపాటు చేస్తే నా దగ్గరకు వస్తావని చెప్పడం లేదు ఆయన. ఇలాంటి లక్షణాలు సరి చేసుకో, ఈ కృపాకాలము దాటిపోక మునిపి, ఈ సృష్టి ఇక సూర్యునికి చీకటి కమ్మక మునిపి, చంద్రుడు రక్తముగా మారక మునిపే దేవుడు తన సేవకుల ద్వారా సూటిగా నీతో మాట్లాడుతున్నప్పుడే ఆలోచించుకో. మరి నీకు ప్రకటిస్తున్న సేవకులు కూడా ఆయా ప్రాంతాలకు ఆ ప్రార్థనకి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడ చంపుతారో తెలీదు, తెలియని దినములు ఇవి. ఇక్కడ మీకు పరిచయం చేస్తారు సేవకులు ఉంటారు, వాక్యం చెప్తారు అనుకునేటువంటి అలాంటి నమ్మకము కూడా లేనటువంటి పరిస్థితులు. కనుక ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ రీతిగా సేవకులను హతమారుస్తారో కూడా దేవుడు తెలియనటువంటి రోజులు ఇవి. జాగ్రత్త అండి. దేవుడు కాలము ఎరిగి మీతో మాట్లాడుతున్నప్పుడే, జ్ఞానం కలిగి సేవకుల ద్వారా వాక్యాన్ని బోధిస్తున్నప్పుడే ఈ శరీరం సంబంధమైనటువంటి ఆ యొక్క బలహీనతలన్నిటిని కూడా కాల్చివేసుకోండి, లేకపోతే విసర్జించండి, లోక లేకుండా చేసుకోమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఇలాంటి లక్షణాలు ఉంటే మనము సరి చేసుకోవలసిన వారంగా ఉంటున్నాం. రోమా ఆరు ఇరవై రెండు, రోమా పత్రిక ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆయనను ఇప్పుడు పాపములను విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. పరిశుద్ధమైన జీవితము జీవించేదే మనకు ఫలితము అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అందుకే పిలిచాడంట. మనము పరిశుద్ధులంగా బ్రతికేదాని కొరకే దేవుడు మనల్ని పిలిచాడు, కానీ మళ్ళా మళ్ళా పాపము చేసేదాని కొరకు దేవుడు మనలను పిలవలేదు.
మాటి మాటికి మనం పాపములో పడిపోయేదాని కొరకు ఆయన మనల్ని పిలవలేదు. పాపపు సంబంధమైన ఆలోచనలు కోరికలు ఇచ్చినప్పుడు దానిలో కొనసాగేదాని కొరకు దేవుడు నిన్ను ఆయన కుమార్తెగా కుమారుడుగా పిలవలేదని దేవుడి వాక్యము సెలవిస్తూ ఉంది. వాటి నుంచి తప్పించుకునేదానికి, వాటి నుంచి విడుదల పొందేదానికి, అట్లాంటివి విసర్జించేదానికి, దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని జీవించేదాని కొరకే ప్రభు మనల్ని పిలిచాడని దేవుడి వాక్యం ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. ఆయనను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఇది మనకు బహుమానం. నిత్యం నిత్య జీవం అంటే ఎల్లప్పుడూ బ్రతికి ఉండే జీవితం ఇక్కడ లేదు, ఈ భూలోకంలో లేదు. అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, అధిక బలం వంద సంవత్సరాలు కూడా మనిషి బ్రతకచ్చు. కానీ నిత్యము బ్రతికి ఉండేటువంటి పరిస్థితి ఈ లోకంలో లేదని, ఆ పరలోక రాజ్యంలో నిత్యము బ్రతుకునే జీవితం మనము పరిశుద్ధులుగా ఎప్పుడైతే మార్చబడతామో ఆ ఫలం ఏంటంటే ఎల్లప్పుడూ బ్రతికి ఉండేటువంటి ఆ స్థితిలోకి మనం వెళ్ళగలమని ప్రభు తన మాట ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. మొదటి పేతురు మూడు ఎనిమిది, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి దుఃఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులనై ఉండుడి. ఆశీర్వాదములకు వారసులకుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక. ఎవరైనా మిమ్మల్ని నిందిస్తుంటే, ఎవరైనా దూషిస్తుంటే, మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటే వారిని దీవించమని దేవుని బిడ్డమైన నీకు దేవుడు అభయం ఇస్తా ఉన్నాడు. నీవు కూడా లోకంలో ఉన్న ప్రజలతో నీవు కూడా తిరిగి వారిని దూషించే విధములో ఉండకుండా జాగ్రత్త పడని. ఎందుకంటేనంట దేవుడు మనలను ఆశీర్వాదమునకు వారసులకు పిలిచాడంట. ఆశీర్వాదాలు మనకి ఇవ్వాలని మనల్ని ఆయన బిడ్డలుగా కుమార్తెలుగా పిలిచాడంట. కనుక అందరూ ఏక మనస్సు అనేది మనకు ఉంటే సంఘం అంతా కూడా ఐక్యతగా ముందుకు కొనసాగగలదు. అందుకని సంఘములు ఎంతమంది ఉన్నా ఒకే మనస్సు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏక మనస్కులై ఒకరి దుఃఖ సుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులనై ఉండుడి. కనుక ఎల్లప్పుడూ మనం ఇతరులను ప్రేమించే వారంగా సహోదర ప్రేమ కలిగి ఏకమైన ఏక మనస్తత్వం, ఏక తాత్పర్యముతో మనము ఒకే మనస్సు కలిగి ముందుకు వెళ్ళాలని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. మొదటి పేతురు ఒకటి పద్నాలుగు.
మొదటి పేతురు ఒకటి పద్నాలుగు పదహారు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ప్రవర్తన అంత కొంచెం పరిశుద్ధంగా ఉండండి, మిగిలిందంతా పాపంలో ఉండమని చెప్పడంలా ఏం చెప్తున్నాడు? సమస్త ప్రవర్తన విషయంలో పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకంటే నేను పరిశుద్ధుని కనుక, మీరు ఆరాధిస్తున్న తండ్రి అయిన దేవుడైన నేను పరిశుద్ధుని, పాపం లేనివాడుని కనుక మీరు సమస్త ప్రవర్తన, అలవాట్లు, ఆచారాలు, పద్ధతులు అన్ని విషయంలో పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండండి. మొదటి పేతురు ఒకటి పద్దెనిమిది. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమే విమోచింపవాలి. బంగారుతో డబ్బులతో మనకు రక్షణ రాలా, మన పాపములకు క్షమాపణ రాలా. ఇదే చెబుతున్నాడు ఇక్కడ. వెండి బంగారముల వంటి క్షయము, నశించిపోయే వస్తువుల వల్ల రక్షణ మనకు రాలా. కాబట్టి మనం గొప్పతనాలు చెప్పుకునే దానికి మనం లేము. నాదింత, నాకింతగా ఇంత ఆస్తుంది, నాకు ఇంత పొలం ఉంది, నన్ను మించినోడు లేడని చెప్పుకున్న ఆ అధికారం, ఆధిక్యత మనిషికి లేదు. అలాంటి వాటి ద్వారా రక్షణ మానవునికి రాలేదు. కాబట్టి ఎలా వచ్చింది రక్షణ అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం కరాఖండిగా తెలియపరుస్తూ ఉంది. వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితేనని మీరు ఎరుగుదురు కదా. ఎలా రక్షణ వచ్చిందంటే ఆయన రక్తము ద్వారా మన పాపములకు క్షమాపణ కలుగుట ద్వారా ఈ గొప్ప రక్షణ దేవుడు మనకి ఇచ్చాడు. ఆ రక్తము ద్వారా నీ జీవితంలో అనుదినము నీ పాపములను కడుక్కుంటూ సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈరోజు నేను ఒప్పుకున్నాను పాపాలు, ఇక నీకు అంతే, నా పరిశుద్ధమైన జీవితం ఉందనే దానికి కుదరదు. ఏ క్షణములో, ఏ నిమిషములో, ఏ గడియలో నువ్వు తప్పు చేస్తావో తెలియదు. నీ ఆలోచనతో తప్పు చేస్తావో తెలియదు, నీ మనసుతో తప్పు చేస్తావో తెలియదు, నీ నోటి మాటలతో తప్పు చేస్తావో తెలియదు, నీ నడవడికతో తప్పు చేస్తావో తెలియదు, నీ చేతులతో పొరపాటు చేస్తావో తెలియదు. కనుక ప్రతి క్షణము ఈ లోకంలో బ్రతికిన ప్రతి నిమిషము, ప్రతి గడియ సరి చేసుకుంటూనే కొనసాగాలి. ఈరోజు నేను ఆయన రక్తాన్ని కోరుకున్నాను, పరిశుద్ధపరచబడ్డాను, ఇక నాలో ఏమి లేదు, లోపం లేదు, పొరపాటు లేదని చెప్పేదానికే లేదు. మరుసటి క్షణములో నీ ఆలోచనతో ఏ తప్పు చేస్తావో తెలియదు. కనుక శరీరంలో ఉన్న ప్రతి మానవుడు ఎప్పుడు తప్పు చేస్తాడా, ఎప్పుడు మంచిగా బ్రతుకుతాడా, ఎప్పుడు యోగ్యుడిగా ఉంటాడనే సంగతి ఈ లోకంలో ఎవరికీ తెలియదు. కనుక ప్రతి క్షణము మనము ఆయన రక్తం ద్వారా కడగబడాలి. ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకంలో మానవుడిగా వచ్చి మన శిలువ వేదన, మరణ, పునరుత్థానములన్నీ కూడా అనుభవించి మానవులమైన మనకు మన మీద ఉన్న ఈ పాప దోషము, శాపాన్ని అంతటిని కొట్టివేసి ఏ పాపము ఏ శాపము లేకుండా చేశారు. కేవలము మన గొప్పతనం దీనివల్ల ఎక్కడ పనికిరాదు. ఆయన రక్తం ద్వారా కడగబడటం ద్వారా తప్ప మనము దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేము. కనుక నా ప్రియమైన స్నేహితులు, ఈరోజు చెప్పబడిన ఈ అలవాట్లు, ఆచారాలు, ఈ శరీర సంబంధమైన బలహీనతలు ఒకవేళ నీలో ఉంటే వాటిని వెంటనే సరి చేసుకొని కాల్చివేసుకో, విసర్జించు, నీలో లేకుండా చేసుకో. అప్పుడు నీవు హాయిగా ఉంటావు, ప్రశాంతంగా ఉంటావు. నీ చేసిన పొరపాటు నీ శరీరంలో అలాగే దాచబడి ఉంటే చాలా ప్రమాదంలో పడిపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త. ఎక్కడ చేసినా, ఏ క్షణంలో చేసినా, ఏ నిమిషంలో చేసినా, ఏ పరిస్థితిలో పొరపాటు చేసినా అన్నీ గుర్తుపెట్టుకో, ఒక్కొక్కటి దేవునికి అప్పగించు, సరి చేసుకో. ఏదైతే ఒప్పుకొని విడిచిపెట్టబడతావో అవన్నీ మళ్ళా చేయకుండా ఉండేటట్టుగా జాగ్రత్త. అదే నిజమైన పాప క్షమాపణ. ఈ ఒప్పుకునేసేయ్యా, పొరపాటు చేసిన క్షమించని అడిగి మళ్ళా పొరపాట్లో ఉన్నామంటే అది రక్షణలో కొనసాగడము కాదని ఆ సత్యాన్ని గ్రహించు. దేవుని కుమార్తెగా, కుమారుడుగా ఆయన నిన్ను పిలిచింది ఎందుకంటే ఆయన ఏ పాపము లేనివాడు, పరిశుద్ధుడు కనుక ఆయన బిడ్డలమైన మనము కూడా పరిశుద్ధులంగా ఈ లోకమంతా కూడా మనలో ఎంత వెతికినా ఏ పొరపాటు లోపం అనేది కనబడకుండా ఉండాలన్నదే ప్రభు యొక్క ఆశ, ఆయన ఇష్టం అది. అంతేగాని మనము దేవుని పేరు పెట్టుకొని లోకములో మనల్ని వేరే విధంగా చూస్తున్నారంటే, లేకపోతే వేరే విధంగా మన గురించి మాట్లాడుతున్నారంటే దేవునికి అవమానము తెచ్చిన వారంగా ఉంటాం, ఆయన కళ్ళలో నీళ్లు రప్పించిన వారంగా ఉంటాం. నా ప్రియమైన స్నేహితులు, అందుకని వాటిని విసర్జించమంటున్నాను. నాకు ఇష్టం లేని కార్యాలు నీ శరీరం ద్వారా జరుగుతుంటే నా కుమారుడా, నా కుమార్తె, ఈ మాటలు వింటున్న వెను వెంటనే విసర్జించు. నీకు మేలు, నీ కుటుంబానికి క్షేమము ఉంటుంది. నీ కుటుంబం అంతా క్షేమకరంగా ముందుకు కొనసాగేదానికి మూల కారణం ఏంటంటే నాకు ఇష్టము లేని కార్యాలు నీ శరీరంలో నీకు ఆలోచనకు వస్తున్నా, నీకు గుర్తుకొస్తున్నా వాటిని వెంటనే ఒప్పుకొని విడిచిపెట్టేసి నా రక్తం ద్వారా వాటన్నిటినీ కడిగి వేసుకో. నీ జీవితం సరిచేయబడుతుంది. నిత్యము బ్రతికున్న రాజ్యంలో ప్రవేశించి నాతో కలిసి నువ్వు సంతోషించగలవు. అటు భాగ్యములోనికి నీవు వెళ్ళాలంటే ఈ లోకంలో ప్రాణముతో ఉన్నప్పుడే సిద్ధపడి దేవునికి ఇష్టం లేని వాటిని అన్నిటినీ విసర్జించి దేవునికి ఇష్టమైన పనులు చేసి మనము నిత్య రాజ్యంలో ప్రవేశించి ప్రభుతో కూడా ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా వాటన్నిటిని ఓర్చుకొని, తట్టుకొని, సహించుకొని ఈ లోకం విడిచిన తర్వాత ఆ నిత్య జీవంలో ప్రవేశించి పరలోక మహానందమును యుగ యుగములు అనుభవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని నెమ్మది మన హృదయములకును తలంపులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఒక పాట పాడుతుండే.